మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదినోత్సవం అక్టోబర్ 31న స్టార్ట్ అయ్యి సంవత్సరం పొడుగునా చేసుకోవడానికి మనం వారిని గుర్తించుకోవాలి, గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి భావించి ఒక 1 ఇయర్ పాటు వేడుకలు, తన జన్మదిన వేడుకలు జరుపుకుంటూ తను చేసిన సేవలు ఈ దేశానికి ఎంత ఉపయోగపడ్డాయి, యువతకు కూడా దాన్ని ఆదర్శంగా తీసుకోవాలని, యువతకు కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో చరిత్రనంతా కూడా మళ్ళీ పిల్లల దృష్టిలో రావాలని ఇవన్నీ చేసే ప్రయత్నం. వారు బార్దోలి సత్యాగ్రహానికి కూడా నాయకత్వం వహించినందుకు మహాత్మా గాంధీ గారు సర్దార్ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. వారు 500 మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. 562 సంస్థానాలను విలీనం చేసి దేశాన్ని ఐక్యం చేసే దాంట్లో ప్రముఖ నాయకుడు, నాయకత్వం వహించినటువంటి ఉక్కు మనిషి, first deputy prime minister, first దేశానికి హోమ్ మినిస్టర్ కూడా వారే ఉన్నారు. అలాంటి మంచి మనిషి గురించి మహానేతకు మంచి జన్మదిన నివాళులు కానీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళని స్మరించుకోవాలి. అంత పెద్ద మంచి నేతకు ఒక దాదాపు 150 అడుగుల విగ్రహం గుజరాత్లో అహ్మదాబాద్లో నర్మదా నది తీరాన పెట్టడం జరిగింది. ఇది ప్రపంచంలో ఎత్తైన విగ్రహం. అది స్టాచ్యూ ఆఫ్ యూనిటీగా భావించి ఇప్పుడు దాంట్లోనే యూనిటీ మార్చ్గా ఒక పాదయాత్ర చేసుకుంటూ ఒక మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను యువత గురించే మాట్లాడడం జరిగింది. మన దేశ సంపద యువత. ఇప్పుడు దాదాపు 40 సంవత్సరాల లోపు ఉన్న యువత ఎక్కువగా ఉన్నటువంటి దేశం, ఏకైక దేశం భారతదేశమే. అన్ని దేశాల్లో ముసలి వాళ్ళు, వయసు పైబడిన వాళ్ళు ఎక్కువ ఉంటే మన దేశానికి యువ సంపద ఎక్కువ ఉన్నది. మన దేశానికి ఫ్యూచర్ కూడా బాగుంది. వేరే దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు అన్ని దేశాల వాళ్ళు కూడా మన భారతదేశం నుంచి వచ్చే యువత మీద ఆధారపడి ఉంది. మన యువత కోసం చూస్తున్నటువంటి అన్ని దేశాలని వేరే వేరే ఇతర దేశాల్లో కూడా నాయకత్వం వహిస్తున్నారు, ప్రధానమంత్రులు అయినారు, రాజకీయాల్లో ముందుకెళ్లారు, అన్ని కంపెనీలో సీఈఓలు కానీ ప్రెసిడెంట్లు, చైర్మన్లు అయ్యే ఈ హోదా కూడా మన దేశ సంపద ఉన్నది. కాబట్టి ఈ దేశం ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఇచ్చే సందేశం ఏంటంటే, యువత కూడా డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలు, సిగరెట్స్ ఇటువంటి జోలికి పోకుండా వాళ్ళు ఒక బంగారు భవిష్యత్తు నిర్మించుకోవాలి. దేశంలో యువతే మెయిన్ కాబట్టి వారు మంచిగా ముందుకెళ్ళాలి. విద్యలో కానీ, వైద్యంలో కానీ, క్రీడల్లో కానీ, రాజకీయాల్లో కానీ వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్ట్ తీసుకొని వాళ్ళు దానిలో రాణించి ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యూనిటీ ఆఫ్ మార్చ్ పాదయాత్ర బ్రహ్మాండంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్.
భారతరత్న సర్దార్ పటేల్ 150వ జన్మదినోత్సవ సంవత్సరం సందర్భంగా ఇది సర్దార్స్ విజన్ పేరుతో యూనిటీ మార్చ్ ఈరోజు ఖమ్మంలో సర్దార్ పటేల్ స్టేడియం నుంచి మొదలవుతున్న సందర్భంలో ఈ యొక్క శుభ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే స్ఫూర్తి అవసరం. ప్రతి ఒక్కళ్ళం కూడా ఈనాడు భారత జాతి మరి దేశ జాతి దేశ ఐకమత్యానికి చిహ్నమైనటువంటి సర్దార్ పటేల్ గారి గుర్తుగా ఈ సంవత్సరం పొడుగుతా ఈ సెలబ్రేషన్ జరుగుతాయి.
We welcome Rajya Sabha సభ్యులు శ్రీ రవిచంద్ర గారికి ఘన స్వాగతాన్ని పలుకుతూ అందరూ కూడా చక్కగా చప్పట్లతోటి కరతాళధ్వనులతోటి మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వారిని ఆహ్వానిస్తున్నారు.
ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మరి దీన్ని పూర్తిగా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదేమైనా భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి మన భారతదేశం, భారత రాజ్యాంగం స్ఫూర్తితో అందరం పనిచేయాలి.
We welcome Shri Vaddiraju Ravichandra గారు,
రాజకీయాలకు అతీతంగా ఇవాళ మొత్తం దేశమంతా ఒకే మాట ఒకే బాట, శాంతి మరి సుద్భావ వాతావరణంలో వెలుగొందేటట్టు ఆనాటి మహనీయులు మహాత్మా గాంధీ జాతిపిత అహింసా యుద్ధం చేసినటువంటి పరిస్థితి కానీ, ఆనాడు బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా సర్దార్ పటేల్ని ఈ దేశం ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునేటువంటి మహోన్నతమైనటువంటి జాతిరత్నం భరతమాత ముద్దుబిడ్డ.
రాజ్యసభ సభ్యులు. We welcome
కాబట్టి ఆ సందర్భంగా రాబోయే జనరేషన్స్, వచ్చే జనరేషన్స్, ఇప్పుడున్న జనరేషన్స్ అందరం కూడా వారి యొక్క జీవితం అనే ఒక పాఠంగా, ఒక అనుభవంగా, ఒక మార్గదర్శిగా తీసుకుంటే ధైర్యానికి, సాహసానికి ఉక్కు మనిషిగా పేరొందినటువంటి ధీరోదాత్తుడు సర్దార్ పటేల్ నిజాం కబంధ హస్తాల్లో మునుగుతున్నటువంటి ఆనాటి హైదరాబాద్ రాష్ట్రాన్ని మరి స్వేచ్ఛ ఇచ్చినటువంటి వ్యక్తి, మరి విలీనం చేసి దేశంలో చేసినటువంటి వ్యక్తి సర్దార్ పటేల్ గారి చొరవ అని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరం కూడా ఆ స్ఫూర్తితో పనిచేద్దాం.
భారతీయ యువజన సర్వీస్ మరియు భారత ప్రభుత్వ
రాజకీయాలు ఎన్నికలప్పుడే తప్పితే దేశహితంగా, సమాజహితంగా, ఐక్యంగా, అన్ని మతాలు సమభావంగా, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో భారతదేశం ఇవాళ ఆత్మనిర్భర భారత్ వైపు అడుగులేస్తున్న సందర్భంలో ప్రపంచంలో గ్లోబల్ లీడర్గా, విశ్వగురువుగా ఎదుగుతున్నటువంటి తరుణంలో అందరం కలిసి పనిచేద్దాం. ఈనాడు అందరూ కూడా కలిసి రండి. సర్దార్ పటేల్కి మరొకసారి నివాళులు అర్పిస్తూ ఇప్పటి జనరేషను ఆయన జీవితాన్ని ఒక పాఠంగా, ఒక వెలుగు బాటగా తీసుకుని మరి ఆ స్ఫూర్తిగా పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ వారి జీవితాలను మలుచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఒక భారతీయ పౌరుడిగా, ఈ మరి ఒక జిల్లా వాస్తవుడిగా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉందని మనం చేస్తాం.
నేను డిప్యూటీ డైరెక్టర్ మేరా యువ భారత్ ఉమ్మడి ఖమ్మం జిల్లాలు.
I request.
ఈరోజు మనకి ఇక్కడ సర్దార్ పటేల్ స్టేడియం నుండి పెవిలియన్ గ్రౌండ్ వరకు యూనిటీ మార్చ్ పాదయాత్ర ఖమ్మం జిల్లా లెవెల్ ప్రోగ్రామ్ ని నిర్వహించడం జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథిగా మన గౌరవ ఎంపీ రాజ్యసభ వడ్డిరాజు రవిచంద్రన్ గారు విచ్చేస్తున్నారు. అలానే వివిధ జిల్లా అధికారులు మరియు NCC, NSS, my Bharat volunteers, students, వివిధ కాలేజీల నుంచి పార్టిసిపేట్ అవుతున్న యువత మరియు డిఐఈఓ గారి ద్వారా నుంచి, డిఈఓ గారి ద్వారా నుంచి, ట్రైబల్ వెల్ఫేర్ నుంచి ఇట్లా దాదాపు ఒక 500కు పైగా యువత యువకులు రావడం జరిగింది. వీరందరూ కూడా తిరంగా జెండాలతో, ప్లకార్డ్స్ తో ప్రజానికానికి అందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తూ పటేల్ స్టేడియం నుండి పవిలియన్ గ్రౌండ్స్ దాకా మార్చ్ చేస్తున్నారు, పాదయాత్ర జరుగుతున్నది. ఈ కార్యక్రమం ప్రతి జిల్లాలో కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి ఉత్సవాల్లో భాగంగా జరుగుతున్నది. మా గౌరవ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు మా మంత్రివర్యులు మాన్సుఖ్ మాండవ్యాజీ గారు నిర్దేశించిన ప్రకారం ఈ కార్యక్రమాలను మేము దిగ్విజయంగా ప్రతి జిల్లాలో కూడా నిర్వహించడం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున అందరూ వచ్చి దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.